Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర కడుతున్న ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర అయితే ఉన్నాము. గత 20 రోజుల క్రితం Amaravati లో కురిసిన భారీ వర్షాలకి ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర N12 road వైపు నుండి అయితే వాటర్ వచ్చేసినాయి. 3, 4, 5 దగ్గర ఎక్కడ వాటర్ అయితే రాలేదు. ఆ వాటర్ని కూడా 1, 2 దగ్గర ఉన్న వాటర్ మొత్తం ప్రెసెంట్ డివాటరింగ్ అయితే కంప్లీట్ చేశారు. కాంట్రాక్ట్ దక్కించుకున్న షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళు. ప్రెసెంట్ 1, 2 దగ్గర ఏంటంటే లోడ్ టెస్టింగ్ కోసం పనులు అయితే జరుగుతున్నాయి, ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. నేను ఈ వీడియోలో ఈ 7 ఐకానిక్ టవర్స్ దగ్గర ప్రెసెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati లోని కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర కడుతున్న 5 ఐకానిక్ టవర్స్ కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ 5 ఐకానిక్ టవర్స్ లో 4 వచ్చేసి సెక్రటేరియట్ టవర్స్, 5వ టవర్ వచ్చేసి GAD tower. Amaravati లోని E4, E5 road మధ్యలో ఈ ఐకానిక్ టవర్స్ అయితే కడుతున్నారు. ఇక్కడ మొత్తం 5 టవర్స్ కి సంబంధించిన వెయిట్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. కొన్ని టవర్స్ కి సంబంధించిన వెయిట్ టెస్ట్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. దాదాపు 1000 టన్నుల బరువు వేసి పరీక్షించగా అవంతా సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ అయింది. ప్రెసెంట్ టవర్ 1, టవర్ 2కి సంబంధించిన వెయిట్ టెస్ట్ చేసుకోవడం కోసం అంత అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటున్నారు. గత కొన్ని రోజుల క్రితం వర్షాలు పడడంతో టవర్ 1, టవర్ 2 దగ్గర అయితే వర్షపు నీరు వచ్చి చేరింది. అది కూడా ఏంటంటే N12 road ఏదైతే ఉందో ఆ N12 road వైపు నుండి ఇటువైపు అయితే వచ్చేసింది. ఆ వాటర్ మొత్తాన్ని ప్రెసెంట్ ఈ షాపూర్జీ పల్లోంజీ అనే కంపెనీ వాళ్ళు డీవాటరింగ్ తో మొత్తం క్లియర్ చేసుకున్నారు. ఇప్పుడిప్పుడే వెయిట్ టెస్టింగ్ చేసుకోవడం కోసం అన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ 5 ఐకానిక్ టవర్స్ కి సంబంధించి డీటెయిల్డ్ డిజైన్లు కొలిక్కి అయితే వస్తున్నాయి. అంటే లండన్ కి చెందిన నార్మన్ ఫోస్టర్ అనే సంస్థ దీని డిజైన్స్ అయితే రెడీ చేస్తుంది. ఆ డిజైన్స్ కూడా మొత్తం కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. ఆ డిజైన్స్ లో భాగంగా ఈ 5 టవర్లకి అనుసంధానిస్తూ దాదాపు 900 మీటర్ల పొడవైన గ్లాస్ వంతెన అయితే నిర్మించనున్నారు. ఆ గ్లాస్ వంతెన మీద నుండి ఏంటంటే మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, సందర్శకులు వెళ్లేందుకు వీలుగా ఆ గ్లాస్ వంతెన అయితే ఉపయోగించుకుంటారు. ఆ గ్లాస్ వంతెన వచ్చేసి 3వ ఫ్లోర్ నుండి అయితే వస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదే అనమాట టవర్ 1. ఈ టవర్ 1 వచ్చేసి 39 అంతస్తులతో అయితే ఉంటుంది. అలాగే 900 మీటర్ల గ్లాస్ వంతెన అని చెప్పా కదా, అది 3వ అంతస్తులో అయితే నిర్మిస్తారు. దాన్ని అనుసంధానిస్తూ 8 ఎమ్యూనిటీ బ్లాక్స్ అయితే వస్తాయి. ఒక్కొక్కటి గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా 3 అంతస్తులతో అయితే నిర్మిస్తారు. అలాగే ఇక్కడ ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. ఈ 5 ఐకానిక్ టవర్స్ డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. ఆ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన ఆకృతులంతా అంతా రెడీ చేసుకోవడానికి ప్రీ ఫ్యాబ్రికేషన్ యూనిట్ ని అయితే ఇక్కడే Amaravati ప్రాంతంలోనే నిర్మించాలని అయితే అనుకుంటున్నారు. దానికి సంబంధించిన వర్కౌట్ అయితే చేస్తున్నారు. దాదాపు 10 ఎకరాల స్థలం అయితే అడుగుతున్నారు ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. ఆ 10 ఎకరాల స్థలం సిఆర్డీఏ వాళ్ళు కేటాయిస్తే ఆ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన డిజైన్స్ అన్ని ఇక్కడే రెడీ అయ్యి త్వర త్వరగా ఈ ఐకానిక్ టవర్స్ కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వేరే చోటు నుండి ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టింది కాబట్టి అదే Amaravati లోనే ఒక ఏరియాలో ఈ రెడీ చేసుకొని అవన్నీ కంప్లీట్ చేస్తే ఏంటంటే త్వరగా ఈ ఐకానిక్ టవర్స్ కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. అంటే ఓకే అయితే ఇక్కడే రెడీ చేసి ఇక్కడే అమర్చేలాగా. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, టవర్ 1 టవర్ 2కి సంబంధించిన లోడ్ టెస్ట్ కోసం ప్రజెంట్ రెడీ చేసుకుంటున్నారు. ఈ ఏరియాలోనే ఎమ్యూనిటీ బ్లాక్స్ అయితే వస్తాయి. అలాగే ఇది వచ్చేసి టవర్ 2 అన్నమాట. ఈ టవర్ 2 దగ్గర కూడా ప్రెసెంట్ సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. రీసెంట్గా వర్షాలు పడినప్పుడు ఈ టవర్ 1 టవర్ 2 దగ్గరే వర్షపు నీరు అయితే వచ్చింది. ప్రెసెంట్ అంతా క్లియర్ అయిపోయింది. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. ఈ 5 ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో ఈ 5 ఐకానిక్ టవర్స్ నిర్మాణం కోసం దాదాపు 60,000 టన్నుల ఉక్కు అయితే అవసరం అవుతుంది. ఒక్కొక్క టవర్కి 15,000 నుండి 20,000 టన్నుల ఉక్కు అయితే అవసరం అవుతుంది. ఎందుకంటే వీటి నిర్మాణం అంతా డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే ఉంటుంది. ఈ టవర్ 2 దగ్గర కూడా ప్రెసెంట్ సిచ్యువేషన్ అంతా మీరు చూడండి. అలాగే ఇక్కడ నుండి 3, 4, 5 కూడా ఎలా ఉన్నాయో కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి టవర్ 3. రీసెంట్గా ఇక్కడ లోడ్ టెస్ట్ వర్క్స్ అయితే కూడా కంప్లీట్ చేస్తారు. ఈ టవర్ 3, 4 వచ్చేసి ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఈ టవర్ 3, 4 కూడా 39 అంతస్తులతో అయితే ఉంటాయి. అలాగే టవర్ 4 దగ్గర కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో present situation. Present L&T company వాళ్ళకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాన్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే కన్స్ట్రక్షన్ సైట్ ని కూడా రెడీ చేసుకుంటున్నారు. ఒక పక్క కన్స్ట్రక్షన్ సైట్ రెడీ చేసుకుంటూను ఇంకో పక్క పనులు కూడా చేసుకుంటున్నారు ఇంకో పక్క. వన్స్ ఈ ఐకానిక్ టవర్స్ 5 కంప్లీట్ అయితే ప్రపంచంలోనే అతి ఎత్తైన సెక్రటరీ టవర్స్గా అయితే అవుతాయి. అలాగే టవర్ 5 దగ్గర కూడా మీకు ప్రెసెంట్ సిచ్యువేషన్ చూపిస్తాను. ఇది టవర్ 5, GAD tower అంటారు. ఈ టవర్ 5 వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 47 ఫ్లోర్స్ అయితే నిర్మిస్తారు. దీనిపైనే హెలిప్యాడ్ అలాగే సీఎం గారి ఛాంబర్ కూడా ఉంటుంది.
ఈ టవర్ 5 దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడిప్పుడే లోడ్ టెస్ట్ వర్క్స్ అయితే కంప్లీట్ అవడానికి అయితే వస్తున్నాయి. ఈ కంప్లీట్ అవ్వగానే మిగతా నిర్మాణాలు అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా వర్క్ స్పీడ్ అప్ అయ్యిద్ది. ఇంకా ఈ టవర్ 5 వచ్చేసి 17,34,333 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఈ టవర్ 5 నిర్మాణం వచ్చేసి ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే ఈ ఏరియా మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైటు, అలాగే అసెంబ్లీ నిర్మాణం జరిగే ఏరియా అన్నమాట. ప్రెసెంట్ ఎల్ఎన్టీ కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. భారీ ఎత్తున నిర్మాణ సామాగ్రి అవన్నీ తీసుకొచ్చుకొని ఈ ఏరియా మొత్తం అయితే పనులు అయితే చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్ సైట్కి సంబంధించి. ఇక్కడ మీరు చూడొచ్చు పనులు ఎలా చేసుకుంటున్నారు. అలాగే లెఫ్ట్ సైడ్లో బ్యాచింగ్ ప్లాంట్కి సంబంధించిన మెటీరియల్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ కన్స్ట్రక్షన్ సైటు ఒక పక్క రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇంకో పక్క ఈ అసెంబ్లీ నిర్మాణం కోసం పైల్ ఫౌండేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ నిర్మాణం వచ్చేసి దాదాపు 104 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. 11,22,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో అసెంబ్లీ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఏరియా అంతా ఐకానిక్ అసెంబ్లీ నిర్మాణం జరిగే ఏరియా అన్నమాట. అసెంబ్లీని వచ్చేసి G+3 ఫ్లోర్స్తో నిర్మిస్తారు. దానిపైన ఒక టవర్ అయితే వస్తుంది. దాదాపు 250 మీటర్ల హైట్లో ఆ టవర్ అయితే ఉంటుంది. ఈ అసెంబ్లీకి ఆ టవరే హైలైట్ అనమాట. ఎందుకంటే ఆ అసెంబ్లీ మీద ఆ టవర్ నిర్మించడానికి గల రీజన్ ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు జరిగేవి సంవత్సరానికి 40 నుండి 50 రోజుల వరకు ఉంటాయి. రిమైనింగ్ డేస్లో ఏంటంటే టూరిస్టులు అసెంబ్లీ టవర్ పై నుండి సిటీ మొత్తం చూడొచ్చు. అలాగే ఈ అసెంబ్లీ డిజైన్ కూడా నార్మల్ పోస్టర్స్ అనే సంస్థ వాళ్ళు అయితే చేశారు. ఇది బోర్లించిన లిల్లీ పువ్వు ఆకారంలో అయితే ఉంటుంది ఈ అసెంబ్లీ బిల్డింగ్. కోర్ క్యాపిటల్ ఏరియాకే ఈ అసెంబ్లీ బిల్డింగ్ ఒక హైలైట్ గా అయితే ఉంటుంది. ఈ ఏరియాలో రీసెంట్ గానే ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే చేశారు. కొన్ని క్రేన్లు కానీ జేసీబీలు అలాగే పైల్ ఫౌండేషన్ మిషనరీస్ ని కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కొండమరాజుపాలెం విలేజ్ ఏరియా అన్నమాట. అసెంబ్లీ నిర్మాణం కానీ సెక్రటేరియట్ టవర్స్ 5 ఏవైతే ఉన్నాయో ఈ 5 నిర్మాణం మొత్తం 6 ఐకానిక్ బిల్డింగ్స్ కొండమరాజుపాలెం విలేజ్ దగ్గరలో అయితే నిర్మిస్తున్నారు. అంటే E4 E5 road మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. ఈ ఏరియా మొత్తం గవర్నమెంట్ కాంప్లెక్స్ కింద అయితే ఉంటుంది.
ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఒక పక్క అసెంబ్లీ నిర్మాణం జరిగే ఏరియా, అలాగే సెక్రటరీ టవర్స్ 5 ఏవైతే ఉన్నాయో 5 నిర్మాణం జరిగే ప్లేస్ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ హైకోర్టు నిర్మాణానికి సంబంధించిన ప్రెసెంట్ ఈ డ్యామేజ్ అయిన ఐరన్ రాడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఐరన్ రాడ్స్ తొలగించే పనులు అయితే కంప్లీట్ అవడానికి వచ్చినాయి. అలాగే ఇంకో పక్క లోడ్ టెస్ట్ కోసం ఇసుక బస్తాల్ని కూడా రెడీ చేసుకుంటున్నారు, అది కూడా మీరు చూడొచ్చు. ఈ హైకోర్టు నిర్మాణం వచ్చేసి G+7 ఫ్లోర్స్తో అయితే ఉంటుంది. దీన్ని ఏంటంటే బౌద్ధ స్తూప ఆకారంలో అయితే నిర్మిస్తున్నారు. దాదాపు 20,32,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ హైకోర్టు నిర్మాణం అయితే జరుగుతుంది. బేస్మెంట్ G+7 ఫ్లోర్స్తో అయితే ఉంటుంది. దాదాపు 55 మీటర్ల హైట్లో ఈ హైకోర్టు నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ హైకోర్టు నిర్మాణం వచ్చేసి ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు చూడొచ్చు, ఈ బ్లాక్లోనే ఐరన్ మెటీరియల్ అయితే ఉండేది. ఆ ఐరన్ మెటీరియల్ ఏంటంటే కాంక్రీట్ వర్క్ జరగకుండా అయితే ఉంది. ఆ ఐరన్ మెటీరియల్ని మొత్తాన్ని అయితే తొలగించేశారు. అలాగే కొత్తగా ఐరన్ మెటీరియల్స్ని కూడా చాలా వరకు తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నారు. వన్స్ ఈ లోడ్ టెస్ట్ వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వగానే మిగతా వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకుంటారు. ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు కూడా మీరు చూడొచ్చు. ఇది కంప్లీట్ అవ్వగానే సిటీ సివిల్ కోర్టుగా అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. అలాగే ఐకానిక్ టవర్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.